ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఫైబ్రాయిడ్కి ఎంబులైజేషన్ చేయించినా సరే హిస్టరెక్టమీ అవసరం. ఎంబులైజేషన్ తర్వాత హిస్టరెక్టమీకి వెళ్ళే అవకాశం అన్నది ఓన్లీ కేవలం point zero zero one percent. ఎవరికైతే ఎంబులైజేషన్ చేసిన తర్వాత ఆ ఫ గడ్డల్లో పొరపాటున ఇన్ఫెక్షన్ రావడం లేదంటే కట్ అయి లోపల పడడం అన్నది జరుగుతుందో వాళ్ళలో మాత్రమే హిస్టరెక్టమీకి వెళ్ళాల్సిన అవసరం point zero zero one percent ఉండదు. అంటే ఓ లక్ష మందిలో ఒకరికి ఉండేదానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఎంబులైజేషన్ అన్నది ఏదో ఎక్స్పెరిమెంట్ అనుకుంటారు. ఎంబులైజేషన్ అన్నది ఎస్పెషల్లీ ఫైబ్రాయిడ్ ఎంబులైజేషన్ అన్నది ఒక పాతిక ముప్పై సంవత్సరాల నుంచి మనకు అందుబాటులో ఉంది. కానీ మామూలు జనాలకి కేవలం ఈ సోషల్ మీడియా పుణ్యమా అనేసి ఈ మధ్యలో తెలుస్తుంది. అంటే ఇన్ఫర్మేషన్ గ్యాప్ అన్నది ఎక్కువ ఉండడం వల్ల చాలామంది ఎస్పెషల్లీ పాత సర్జన్స్, పాత వాళ్ళ సీనియర్స్ అందరూ కూడా ఎక్స్పోజర్ లేక దీన్ని ఇంకా ఎక్స్పెరిమెంట్ స్టేజ్లో ఉందని అనుకుంటున్నారు. కానీ ఇది one of the most established procedure. And చాలామంది ఇంకో భయం ఉంటుంది, ఏంటంటే ఎంబులైజేషన్ చేసిన తర్వాత ఎమర్జెన్సీలో హిస్టరెక్టమీ చేసుకోవాల్సి వస్తుందనేసి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎంబులైజేషన్ తర్వాత ఇమ్మీడియట్గా హిస్టరెక్టమీ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. సో అలా ఈ ఎంబులైజేషన్ చుట్టూరు ఉన్న లిమిటెడ్ నాలెడ్జ్ లేదంటే దాని గురించి ఐడియా లేకపోవడం వల్ల లేని ఆ గ్యాప్ని కేవలం వీళ్ళ భయాలతో నింపుకొని చాలామంది పేషెంట్స్ ఎంబులైజేషన్ కాకుండా కేవలం భయంతో ఉన్న లిమిటెడ్ ఆప్షన్ కేవలం సర్జరీ అనేసుకొని హిస్టెక్టమీకి వెళ్ళిపోతున్నారు. అలా హిస్టెక్టమీకి వెళ్ళడం వల్ల వీళ్ళు లాంగ్ టర్మ్లో చాలా కాంప్లికేషన్స్ ఫేస్ అవుతున్నారు. సో కనుక ఫ్రెండ్స్, మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా సరే ఫైబ్రాయిడ్స్ ఇబ్బంది పడుతున్నారనుకోండి, భయంతో సర్జరీకి వెళ్ళిపోకుండా ఈ యొక్క ఆప్షన్ని కూడా డెఫినెట్గా తెలుసుకోండి. Thank you.